హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన రాధాకృష్ణ ఫ్యాషన్స్ నుంచి షాప్ నెంబర్సు నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది. మనకి బీ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ మీకు ఎంత కలెక్షన్ కావాలంటే అంత కలెక్షన్స్, ఎన్ని కొత్త డిజైన్స్ కావాలంటే అన్ని కొత్త డిజైన్స్ అండ్ ఇవ్వగలిగినటువంటి ఏకైక హోల్సేల్ షాప్ అనమాట మన వైష్ణవి కాంప్లెక్స్లో. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే సో మెనీ డిజైన్స్ ఏ రోజుకి ఆ రోజు వస్తూ ఉంటే వీళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి అన్ని రకాల కలెక్షన్స్ ఆఫ్ శారీస్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. రిలేటెడ్గా మనకి జాకెట్ ముక్కలు, లోపల లంగాలు, అలానే ఫాల్స్ అలాంటివి కూడా మనకి మ్యాచింగ్ సెంటర్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. టాప్స్, లెగ్గిన్లు, నైట్ డ్రెస్సెస్, నైటీస్ కలెక్షన్ కూడా అందుబాటులో ఉంటుంది అనమాట. ఈ రోజు అయితే మాత్రం అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ సెట్ల వైజ్ తీసుకోవాలి. సింగిల్ సెట్ అయినా కొరియర్ ఇస్తాము మీకు వచ్చేసరికి, కానీ సెట్ మాత్రం కదిలించము. అమ్ముకునే వాళ్ళకి చాలా చాలా లో ప్రైస్లో జిమ్మిచూ అండ్ మనకి అనదర్ ప్యాటర్న్స్ అనేది, ఫ్యాన్సీ శారీస్ అనేది, వర్క్ బ్లౌజెస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా చాలా రెగ్యులర్గా రెగ్యులర్గా ఇక్కడ నుంచి వీరి దగ్గర నుంచి బోలెడన్ని కలెక్షన్స్, బోలెడన్ని వెరైటీస్తో చాలా చాలా వీడియోస్ అయితే నేనైతే రిలీజ్ చేస్తాను అనమాట. సో నేను ఈరోజు మీరు చూడబోయే అప్డేట్స్ ఏంటి, వాటి కలెక్షన్ ఆఫ్ పిక్స్ ఎలా ఉన్నాయి, అలానే కలర్ చార్ట్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటివన్నీ నేను ఏంటంటే కొన్ని మీకైతే సంథింగ్ పిక్స్ అనేది నేను షేర్ చేశాను అనమాట. B block one thirty seven, one thirty eight Radhakrishna fashions, Guntur Vaishnavi wholesale cloth market. Video అయితే వచ్చేది.
ఏమి ఇచ్చాడండి కలెక్షన్? సూరత్ రేట్లకి బంగారం ఇస్తున్నామండి మీకు. బంగారం ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందల పైనే అమ్ముతున్నారు.
హ్మ్. ఓకే.
కానీ మన రాధాకృష్ణ ఫ్యాషన్స్ ఏంటండి ఆఫర్ల మీద ఆఫర్లు, కేవలం మూడు వందల పాతి రూపాయలు.
మూడు పాతిక.
మూడు వందల పాతిక కస్తూరి కంపెనీది ఒరిజినల్ ఒరిజినల్ సిక్స్టీ గ్రామ్స్. అబ్బా మెత్తగా భలే ఉంది మేడం, దూదిలాగా ఉంది క్వాలిటీ.
హ్మ్. బావుంది.
ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు అండి, ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు, మగ్గం వర్క్, రెండు చేతులు ఫుల్ వర్క్, రాయల్ బ్లూ, పట్టురాని, ఎమరాడ పచ్చ, కనకాంబరం, ఇది Lux green, tomato colour, pista green, ash colour, lemon yellow colour, maroon, navy blue, Thums Up wine colour.
హ్మ్. సూపర్. అబ్బబ్బా!
ఈ పన్నెండు కలర్స్ అండి, పన్నెండు ఆని ముచ్చాలనండి.
సూపరున్నాయి. హ్మ్.
పద్దెనిమిది ఏళ్ల కాడి నుంచి వయసు సంబంధం ఎవరు కట్టినా బ్యూటిఫుల్ అండి.
చాలా బ్యూటిఫుల్.
మన ఇంటి ఆడపిల్లలు కనుక కడితే అండి ఒక రేంజ్ లో ఉంటుంది ఐటమ్స్, ఎవరు మిస్ అవద్దండి. ఈ ఆరు colours dry fruit colours madam, dry fruit colours, ice chart అంటారు, క్లాస్ గా అఫీషియల్ గా ఉంటది.
హ్మ్. అవును. ఇవన్నీ కూడా మనకి లైట్ కలర్ చార్ట్ వచ్చినాయి. హ్మ్.
నిజమేనా మీరు చెప్పిన రేట్ అని కొంతమంది మెసేజ్లు కామెంట్లు పెట్టారు.
ఓకే.
కానీ ఇన్స్టాగ్రామ్ లో ఆన్లైన్ లో పిచ్చి పిచ్చిగా ఆర్డర్లు పెడుతున్నారండి, మాకు భలే కొంటున్నారు.
హ్మ్. అబ్బా! ఇది కూడా చాలా బావుందండి క్వాలిటీ.
మెత్తగా వెన్న పూస్తున్నట్టుందండి, original original Kasturi branded quality, ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు.
చాలా బావుంది.
ఇది నిజమే ఎంతవరకు అమ్మచ్చు అంటే ఎనిమిది వందలు అండి.
భలే ఉంది. అవును.
ఎనిమిది వందలు అమ్మకపోతే ఇక బట్టల వ్యాపారం అనవసరం.
సో, ఇన్‌స్టాగ్రామ్‌లో అలానే సేల్ చేస్తున్నారనమాట. సో, మీ లాభాన్ని బట్టి.
సూరత్ రేట్లకే బంగారం ఇస్తున్నాం అండి.
తప్పకుండా.
రాయల్ బ్లూ చెప్పా కదా, ఎస్
ఇవి మనకి డార్క్ కలర్స్ అన్నమాట. ఈ ఆరు వచ్చేసరికి మనకి డార్క్ చార్ట్ వస్తాయి. ఈ ఆరు వచ్చేసరికి మనకి లైట్ కలర్ చార్ట్ వస్తాయి. రేటు విన్నారు కదండి, చాలా అంటే చాలా రీజనబుల్ రేటు, మూడు వందల పాతిక రూపాయలు మాత్రమే.
పాతి రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి.
సూపర్.
డబ్బులు రెడీగా ఉంటేనే మీరు మా వాట్సాప్ పెట్టి బిల్ పెట్టమనండి.
హ్మ్.
మీరు ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడద్దు.
ఓకే. ఓకే. ఓకే.
బంగారం ఇస్తున్నా మూడు వందల పాతి రూపాయలు.
హ్మ్. మూడు పాతిక, కేవలం మూడు వందల పాతిక రూపాయలు.
మూడు వందల పాతిక మేడం. కట్ వర్క్ చీర మొత్తం కట్ వర్క్ అండి. గమనించారు లేదో, చీర మొత్తం కట్ వర్క్
చీర వరకు. అవునవును అవును మనం ఇలా ఇన్స్టాల్స్ లో మనము రీల్స్ స్క్రోల్ చేస్తుంటాం కదండి. ఎక్కడ చూసినా అంటే గుల్ మంచిగా గుళ్ళకు వేసుకెళ్ళడానికి కానీ రీల్స్ చేయడానికి కానీ బాగా ఉపయోగపడుతున్నాయి అనమాట. ఈ చీరలు అయితే మాత్రం ఉపయోగం ఏంటి, ఇవి ట్రెండ్ సృష్టిస్తున్నాయి, అంత అద్భుతంగా ఉన్నాయి అసలు.
క్లాస్గా బాగుందండి. చిన్న చిన్న నక్షత్రాల్లో మగ్గం వర్క్ ఇచ్చాడు
ఇప్పుడు మనం డార్క్ లో పింక్ కలర్ ఓపెన్ చేసామన్నమాట. మీకు లైట్ కూడా ఒకటి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాము.
మేడం. జెన్యున్ గా చెప్పండి, క్లాత్ ఎలా ఉందో ఒకసారి జెన్యున్ గా చెప్పండి.
మస్తు ఉంది అసలు, అసలు మెత్తగా.
జన్న పోస్తున్నట్టుందండి. ఎనిమిది వందలు అమ్మపోతే అనవసరం అండి.
అంటే మనకి ఈ కట్ వర్క్ అనేది చీర మొత్తం వస్తుంది, ఇదే కట్ వర్క్. ఓకే okay okay లైట్ కూడా ఒకటి తీయరా?
ఇవన్నీ ప్యాకెట్ వైజ్ గా మీరు రేట్లు చెప్పేసానండి. ఎక్కువ స్టాక్ ఉన్న వాళ్ళకి. ఎస్ మేడం, ఓకే చూద్దాం.
వావ్, భలే ఉంది అసలు.
భలే ఉందండి. బ్లౌజ్ ఫుల్ హెవీ వర్క్, రెండు చేతులకి మగ్గం వర్క్,
మీకు బ్లౌజ్ అంతా కూడా ఇలా ఆకు డిజైన్ వచ్చింది, మొత్తం ఆకు డిజైన్ వచ్చేసేసి పైన అంతా కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ లాగైతే వస్తుంది.
పెయింట్ కాదండి, మొత్తం సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ బాగుంటుందండి చాలా.
అవును, మీకు బ్యాగ్ చూసుకోవచ్చు, చాలా బాగుంటది శారీ.
ఇది కుట్టిస్తేనే ఏడెనిమిది వందలు తీసుకుంటారండి. ఈ యొక్క బ్లౌజ్ ఏడెనిమిది వందలు తీసుకుంటారు. మనం చీరతో సహా కేవలం మూడు వందల పాతి రూపాయలకి ఇస్తున్నాం.
మూడు పాతిక.
రాధాకృష్ణ అంటేనే వెల్ నోటెడ్ అండి జనాలకి. అమ్ముకున్న వాళ్ళకి అచ్చంగా ఇచ్చే షాప్ ఇది. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేయాలంటే పక్కా హోల్సేల్. షాపు నెంబర్ నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది.
ఓకే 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 సూపర్. ఇంకో ఐటమ్ చూద్దాం.
కలెక్షన్లో అక్షయ పాత్రేనండి, బాగున్నాయి.
ఓకే
శారీ ప్యాటర్న్, మగ్గం వర్క్, కట్ వర్క్ శారీస్, మెత్తగా దూదున్నట్టుందండి. గోల్డ్ లైన్స్ ఇదంతా మేడం.
ఓకే
పన్నెండు వందలు కూడా మచ్చండి, కేవలం మూడు వందల ఎనభై రూపాయలు. మూడు వందల ఎనభై రూపాయలు, రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్.
మూడు ఎనభై. ఓకే
పొరపాటు కూడా ఈ రేటు రాదండి. ఇవన్నీ బంగారం అన్నమాట మాకు, ఇవన్నీ బంగారంతో సమానం.
ఓకే, భలే ఉంది బ్లౌజ్. సో మామిడి పిందెల డిజైన్ అండి కిందంతా కూడా.
ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. మొత్తం copper work, sequence work, cut work, gold zari work, ఇన్ని రకాల వర్క్ చేసి ఈ యొక్క బ్లౌజ్ ఎంత కాస్ట్ అయింది, లేబర్ ఛార్జ్ ఎంత అయింది.
అవును అవును
ప్యూర్ ఒరిజినల్ జార్జెట్, మెత్తగా దూదిలాగుంది.
భలే ఉంది.
మీరు ఎక్కడైనా కనుక్కోండి, వెయ్యి రూపాయలు పన్నెండు వందల అమ్మే చీరని మూడు వందల ఎనభై రూపాయలకి ఇచ్చాం.
మూడు ఎనభై.
మూడు వందల ఎనభై రూపాయలు సార్.
బాబా మనకి
సేల్స్ కండి ఇట్లా కట్టల లెక్క తీసుకుంటుంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి ఇది.
మీకు గుడ్డ కానీ మనకు వచ్చేసరికి ఇలా మస్త్ భలే ఉంది, చాలా బాగుంది,
ఎన్నిసార్లు వాష్ చేసినా అసలు పాడైపోదండి. చిన్న చిన్న ఫంక్షన్లకి మన ఇంటి ఆడపిల్లలు పెట్టుకోవాలన్నా చక్కగా ఉంటుంది. పళ్ళు చుట్టూతో కుచ్చుళ్ళు స్మూత్గా ఉంటుందండి, స్మూత్గా దూదున్నట్టుందండి.
చాలా చక్కగా ఉంటుంది. అవును, చాలా వెరైటీస్.
ఇలా ప్యాకెట్ వైజ్గా తీసుకున్నానికి వాళ్ళకు రేట్ చేసి ఇచ్చేస్తానండి, కేవలం మూడు వందల ఎనభై రూపాయలు.
మూడు ఎనభై రూపాయలు. సో చీర జాకెట్ చూసారు కదండి, బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది.
హెవీ హెవీ వర్క్,
మీకు ఒకసారి చీర అనేది ఇలా చూపిస్తాము క్యాటలాగ్ పిక్ ద్వారా. గోల్డెన్ టైం, ఇదే గోల్డెన్ టైం అంటే మనకి మంచి లాభాలు తీసుకొని మనకి బంగారం కొనుక్కోవాలంటే ఇదే మంచి ఛాన్స్ అనమాట.
స్టైల్గా ఉంటుందండి. శారీ కడితే ఈ పూల డిజైన్ ఎప్పుడు వచ్చే మోడల్స్ అండి ఇవన్నీ, డిఫరెంట్ ఐటమ్స్, అన్ఎక్స్పెక్టెడ్గా మోడల్స్ వస్తాయి.
అవునవును, ఈ లైన్స్ అనేది మనకి చీర మొత్తం వస్తుంది.
గోల్డ్ లైన్స్ సాటిన్ స్టైల్లో ఇచ్చాడు. ఒరిజినల్ georgettes,
అవును. సో colours చూడండి, వీటిలో మనకి royal blue colour and maroon colour,
royal blue, maroon colour, emerald పచ్చ, టమోటా రాణి కలరు, పచ్చి మామిడికి బాటిల్ గ్రీన్, wine colour, Thums Up నేరు.
tomato రాణి. అవును, సూపర్ ఉన్నాయి కలర్స్.
ఈ ఆరు కలర్స్ ఆని ముచ్చాలండి. ఎవరైతే ప్యాకెట్ లెక్క తీసుకుంటారో వాళ్ళకి సూరత్ రేటుకి ఇక్కడ ఇచ్చేస్తాం మూడు వందల ఎనభై రూపాయలు మేడం.
అవును, మూడు ఎనభై, కేవలం మూడు ఎనభై.
కేవలం మూడు ఎనభై. మీకు ఇమిటేషన్లు కావాలంటే ఇమిటేషన్లు కూడా ఉంటాయండి. ఇవి ఆరున్నర కొలత వస్తాయి.
భలే భలే ఉంది చీర.
ఆరున్నర కొలత అంటే టీచర్లు జాబ్ చేసేవాళ్ళు మన ఇంట్లో మంచి షోరూములు అమ్మే క్వాలిటీలు అనమాట ఇవి.
ఉమ్. అవును. సో మెత్తగా ఉందండి క్వాలిటీ అసలు.
చాలా బాగుందండి,
మూడు ఎనభైకి ఇంత మెత్తటి చీర మనకి వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే రేర్.
ఫుల్ హెవీ వర్క్ అండి, క్లాత్ బాగుంది.
సూపర్ ఉంది అసలు, సూపర్ ఉంది.
మీకు లాభాలు తీయాలంటే మనం తీసుకెళ్లే కలెక్షన్ అండి.
అవును,
మీ కస్టమర్లు కూడా ఫిదా అవుతారు. ఎందుకంటే శారీ కట్టుకున్నప్పుడల్లా పలానా వాళ్ళ దగ్గర కొన్నాము అనే మీకు గుడ్ ఇంప్రెస్ వస్తుంది.
ఫిదా ఫస్ట్. ఉమ్, ఉమ్, అవును. అరే ఈ చీర ఎక్కడ తీసుకున్నావు, నాకు ఇలాంటి ఇంకో చీర కావాలి అని అనుకుంటారు.
ఎస్, తెచ్చిపెట్టమంటారు.
అవును, చాలా బాగుంది ఐటమ్ అయితే. కేవలం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
స్క్రీన్ షాట్ ఎనభై రూపాయలు స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్,
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి వైనంగా మినిమం ఆరు కలర్సే వచ్చాయన్నమాట. సెట్ వైజ్ గా తీసుకుంటే హ్యాపీగా సేల్ చేసుకుంటారు. అండ్ విత్ రీజనబుల్ ప్రైస్ మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఎనభై రూపాయలు. బాబా ఒక రేంజ్ లో ఉందండి, సూపర్గా ఉంది.
అవును,
నాలుగు వందల యాభై రూపాయలు జిమ్మిచ్చు, మగ్గం work, cut work, Alia work, రెండు చేతులకి సీక్వెన్స్ వర్క్.
yes,
అబ్బాబ్బా భలే ఉంది మేడం.
మామూలుగా ఉండదండి ఐటమ్ మాత్రం.
లైట్లు మొత్తం ఆపేసిన దగ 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 మెరిసిపోతుంది. డైమండ్స్ తో ఇచ్చాడు, అమెరికన్ డైమండ్స్.
అవును అవును, ఎంత బాగుందో చీర.
ఎవ్వరు మిస్ అవ్వద్దు.
ఉమ్,
మీకు లాభాలు రావాలా శ్రావణ మాసానికి ముందుగానే అన్ని ఆఫర్లు పెట్టేసామండి మేడం.
ఉమ్,
ఫెస్టివల్ అంటే అదే రోజు రావు కదా సరుకు, పదిహేను ఇరవై రోజుల ముందు నుంచే కలెక్షన్ అనేది సూపర్గా వచ్చేస్తాయి.
ఉమ్. అవునవును.
కేవలం మనం ఇచ్చేది నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు యాభై జిమ్మీచూ చీరలు, ట్రెండ్ అవుతున్న కలెక్షన్, మంచి మంచి కలర్స్, వర్క్ బ్లౌజ్, అది కూడా మనకి స్టోన్స్ వర్క్, కిందంతా కూడా కట్ వర్క్ లేస్, మస్తుంది.
ఎస్, కింద కట్ వర్క్ సూపర్గా ఉందండి మేడం. ఇది మీటర్ ఐదు వందల రూపాయలు. ఈ ఫ్యాబ్రిక్ దీంట్లో ముప్పై రూపాయల కాడి నుంచి ఉన్నాయి.
అబ్బా, ఆ, ఐదు వందలు.
ఈ క్లాత్ మీటర్ ఐదు వందలు. మీరు కాంటే చేతితో రియల్గా పట్టుకుంటే అసలు దీనికి జాతకం ఉందో చెప్పగలుగుతారు.
బా బా బా.
చక్కటి కలెక్షన్, జెన్యున్ గా చెప్తున్నాం ఫ్రెండ్స్.
ఉంది.
మీకు మంచి లాభాలు వచ్చే ఐటమ్ ఇస్తా.
అవును, సో చాలా బాగుంది.
డార్క్ ఎమరాడ పచ్చ కలరు, పిస్తా గ్రీన్ అంటే కలర్ మ్యాచింగ్ సూపర్ గా ఉంది.
పిస్తా గ్రీన్, ఎస్, కనకాంబరం కలరు, లామండర్ కలరు, ఉల్లిపొట్టు షేడ్.
డార్క్ కనకాంబరం మంచి లుకింగ్ ఉందండి. లావెండర్ కలర్ సూపర్ గా ఉంది. పింక్ రాణి మ్యాచింగ్, సిల్వర్ అండి ఇది. సిల్వర్ బ్యూటీ క్లాస్ అఫీషియల్ గా ఉంది.
అవును.
పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలంటే ఈ కలెక్షన్ తీసుకోండి. మన రాధాకృష్ణలో ఎప్పటికప్పుడు ఐటమ్స్ వస్తూనే ఉంటాయి.
ఉమ్.
చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
చీరకు తగ్గట్టు చక్కగా బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంది.
బాగుందండి, మంచి లుకింగ్ ఉంది.
అవును.
ఇదంతా థ్రెడ్ వర్క్ తో మొత్తం అల్లినట్టుగా గొలుసు కుట్టులాగా సీక్వెన్స్ వర్క్ తో రెండు చేతులు ఫుల్ గా ఇచ్చాడండి.
ఉమ్. బాగా ఇచ్చారు. అవును, ఇదైతే మాత్రం మీరు గమనిస్తే బయట మనకి వివిధ రకాల అంటే రేట్లతో అయితే ఉందండి.
విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరండి. చాలా రేట్లు అమ్ముతారండి మేడం.
ఈ రేటుకి అయితే అసలు రానే రాదనమాట.
తొమ్మిది వందలు ఎనిమిది యాభై తక్కువ అమ్మట్లా.
ఉమ్. ఉమ్.
కానీ మనం ఇచ్చేది ఎంత అండి? కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు యాభై.
మెత్తగా దూదినట్టుందండి.
చాలా బాగుంది అసలు క్వాలిటీ. అండ్ మనకైతే రాధాకృష్ణ ఫ్యాషన్స్ నుంచి ఈ రేటుకి అనేది వెరీ వెరీ రేర్ అండి.
జూమ్ చేసి చూపించండి కొంచెం. ఆ లావెండర్ కలర్, అసలు ఆ బ్లౌజ్ ఏంది, ఆ వర్క్ ఏంది, ఆ లేస్ ఏంది, అసలు వీళ్ళు ఇచ్చే రేటు నిజమేనా అనుకోవాలి అది.
అవునవును, కడితే ఇంత అందంగా ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది. కేవలం నాలుగు వందల యాభై రూపాయలండి. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి చెప్తున్నాము. మనం రాధాకృష్ణ ఫ్యాషన్స్ నుంచి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాము. ఇవన్నీ రాధాకృష్ణ ఫ్యాషన్స్ లో అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. చక్కగా మీరు షాప్ కి విజిట్ చేయొచ్చు. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి అతి తక్కువ ధరలకే ఇవ్వటం అయితే జరుగుతుంది. అది కూడా ఆషాఢం ఆఫర్స్.
ఎస్,
ముందుగానే పండక్కి ముందుగానే మీకు ఇలాంటి మంచి మంచి చీరలు కొనండి, లాభాలు పొందండి అమ్ముకునే వాళ్ళు.
కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉన్నాయండి. మా వీడియోలు మీరు ఫాలో అవ్వండి.
రాధాకృష్ణ అని యూట్యూబ్ లో కొడితే మా వీడియోలు వస్తూనే ఉంటాయి.
Okay thank you so much sir.
madam గారి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Regular గా మేడం మేడం గారి దగ్గర వస్తూనే ఉంటాయి వీడియోలు, రెగ్యులర్ గా వస్తాయి.
ఓకే, సో ఇక్కడ నుంచి మనకి రాధాకృష్ణ ఫ్యాషన్స్ వీడియోలు వస్తూనే ఉంటాయండి.
నాలుగు వందల యాభై రూపాయలు మగ్గం వర్క్
కలెక్షన్ అయితే నాన్ స్టాప్ కలెక్షన్ అనమాట. మీరు షాప్కి వచ్చి చూసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక ఐటమ్ వాచ్ చేద్దాం.
madam. Jimmy Choo thread work designer pattern కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. పింక్ రాణి colour, gold colour, lavender colour, అబ్బాబ్బా సూపర్ ఉన్నాయండి. ఇక్కడ పిస్తా green, dark gold spot, tomato రాణి కలర్ షేడ్ అండి, లక్స్ గ్రీన్.
ఓకే, green.
ఈ ఆరు colours Beautiful colours,
so ఇందా మనం జిమ్మీచూ చూసాము, అది వచ్చేసరికి మనకంతా స్టోన్ వర్క్, మనకి కుందం వర్క్ లాగైతే వస్తుందండి. ఈ జిమ్మీచూ వచ్చేసరికి మనకి శారీలోనే మనకి షైనింగ్ అనేది ఉంటుందన్నమాట. చాలా కొత్తదనంగా ఉంటుంది. మీకు శారీ అంతా కూడా ఇంత డిఫ్ చాలా బాగుంది.
స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది డిజైనరీ ప్యాటర్న్. చాలా మంది ఆడపిల్ల ప్లెయిన్ చీరలు కావాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి.
అవును,
డిజైనరీ బ్లౌజ్ తో సహా ఇస్తాం కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
ఇది బ్లౌజ్ మనకు వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా శారీ పన్నా.
శారీ ఏ కలర్ అయితే ఉందో మధ్యలో వర్క్ కానీ మొత్తం అదే కలర్ వస్తుందండి.
ఓకే, మీకు బ్లౌజ్ ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా లేస్ వస్తుంది.
ఎస్, కట్ వర్క్ స్టైల్ ఇచ్చాడండి, సిల్వర్ లేస్ ఇలా ఉందండి
చీర భలే ఉందండి, మొత్తం కూడా షైనింగ్ గా మెరుస్తుంది. మనకి టజిల్స్ అయితే వస్తాయి అనమాట. సో జిమ్మిచూలో మనకి రెండో రకం ఇది వచ్చేసరికి క్వాలిటీ మాత్రం రాజీ పడవసరం లేదు. మీకు వచ్చేసరికి క్వాలిటీ నాణ్యత అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మన రాధాకృష్ణ ఫ్యాషన్స్ లో చాలా అంటే చాలా గ్యాప్ వచ్చిందండి రాధాకృష్ణ ఫ్యాషన్స్ నుంచి.
మేడం. అమ్ముకున్న వాళ్ళకి ప్యాకెట్ లెక్క తీసుకుంటే రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నాం, అందుబాటులో ఉంది, ఎవ్వరు మిస్ అవుతుంది. నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే,
క్వాలిటీ ఆరున్నర కొలత అండి. మార్కెట్లో ఎవ్వరు కొలతలు చెప్పట్లా, వాళ్ళందరూ ఐదు తొంభై పాయింట్ ఆరు మీటర్లు తెచ్చి రేటు పది రూపాయలు తక్కువ అంటారు. మేము మెయిన్ ఫస్ట్ నుంచి కొలత మెజర్మెంట్స్ ఆరున్నర కొలతలు తెప్పిస్తాం.
అవును, ఓకే, అవును, షైనింగ్ భలే ఉంది.
పళ్ళు కుచ్చుళ్ళు షైనింగ్ చూడండి ఎలా ఉందో, స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది.
ప్రతి చీర మనకి షైనింగ్ ఉంది. లావెండర్ తీసుకోవచ్చు, ఎల్లో తీసుకోవచ్చు, మనకు వచ్చరికి టమోటా పింక్, అలానే లక్స్ గ్రీన్, అలానే మనకు వచ్చరికి ఫాంటా ఆరెంజ్ కలర్, పిస్తా గ్రీను. సో క్యాట్లాగ్ పిక్ చూస్తే మీకు అద్దరిపోయిద్దండి. ఇంత బ్యూటిఫుల్ గా ఉంటుంది చీర అనేది. మనకి చీర మొత్తం కూడా టజిల్స్ వస్తాయన్నమాట.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు,
కేవలం మస్తుంది.
నాలుగు వందల యాభై రూపాయలు మేడం.
బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి
చాలా బాగుంది మేడం. ఎనిమిది వందల యాభై రూపాయలు సరుకుని కేవలం ఐదు వందలకి ఇస్తున్నా.
ఐదు వందల రూపాయలకి.
క్యాటలాగ్ ఐటమ్, ఆరు చీరలు, ఆరు బ్యూటిఫుల్ కలర్స్. అన్నిట్లో బ్లౌజ్ వచ్చేసి చిల్లీ పన్నీరు మల్టీ కలర్స్ తో sequence work, thread work, cut work అండి మెయిన్.
అబ్బా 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 అబ్బా
ఈ యొక్క బ్లౌజ్ కుట్టించండి, మీకు ఎంత అయితే మీరు లెక్కేసి చెప్పండి.
భలే ఉంది.
మనం ఇచ్చే రేట్ ఎంత అండి? ఎనిమిది వందల యాభై రూపాయలు హోల్సేల్ అమ్మే చీరల్ని మనం కేవలం ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాం. అది కూడా ఎక్కువగా స్టాక్ ఉన్న వాళ్ళకి, బల్క్గా కొన్న వాళ్ళకి అందుబాటులో ఇస్తున్నాం.
ఐదు వందల రూపాయలకి.
బస్ సూపర్ ఉందండి శారీ. ఆ వర్క్ ఏంది, ఆ బ్లౌజ్ ఏంది, చిల్లీ పన్నీరు అన్నిట్లో స్మూత్గా ఉంది.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
ఈ ఫ్యాబ్రిక్ చూడండి సెట్లో ఉంది, డైమండ్స్ మొత్తం పళ్ళు చుట్టూతో కుచ్చుళ్ళు స్మూత్గా భలే ఉందండి.
అవును అవును,
పదిహేను వందలు కూడా అమ్మారంటండి కస్టమర్లే చెప్తున్నారు.
అబ్బా.
అసలు వీడియోలో రేట్లు పెట్టద్దని గొడవ అందరు కస్టమర్లు. మేము పదిహేను వందలు అమ్ముతున్నాం సార్ అని చాలా తక్కువ రేట్లు పెట్టేసారు.
కానీ రేటు మాత్రం అతి తక్కువ రేటే అసలు, చాలా తక్కువ రేటు.
రేట్లు అమ్ముకున్న వాళ్ళకి తగ్గించి ఇచ్చేస్తున్నాండి. సార్ మేము పదివేలు కొంటాం, ముప్పై వేలు కొంటాం అంటే వాళ్ళకి తగ్గించి ఇచ్చేస్తున్నా.
అసలు అంటే ఒకదాని మించి ఒకదాని కలెక్షన్.
నేనైతే ఫిదా అండి. మా కస్టమర్లు అందరూ హ్యాపీగా నవ్వుకుంటూ వస్తున్నారు. సార్ మీ దగ్గర సరుకు బాగుందని చెప్తుంది, నేను కూడా హ్యాపీ. వాళ్ళకి కొద్ది రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నా.
ఓకే, తప్పకుండా.
కేవలం ఐదు వందల రూపాయలు. ఇదిగోండి హనీ కలర్, తేనె కలరు, స్కై బ్లూ మ్యాచింగ్ మీద కాంట్రాస్ట్ మ్యాచింగ్, లావెండర్ కలర్ మీద బ్రింజాల కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ సూపర్.
హనీ కలర్, లావెండర్, భలే ఉన్నాయి కలర్స్. అవును,
ఇది వచ్చేసి కనకాంబరం కలర్ మ్యాచింగ్, పిస్తా గ్రీన్, పట్టురాని పింక్ బేబీ
బాగుంది. సో మనకి శారీ లైట్ కలర్ వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసరికి మీకు డార్క్ కలర్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ మీద వర్క్ అంతా కూడా మీకు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూస్తున్నారా? మంచి సీక్వెన్స్ వర్క్, దాంతో పాటు మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు.
చాలా బాగుందండి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు ఆడపిల్లలు అవి పెట్టాలండి, ఎవరు మిస్ అవ్వద్దు.
అవును, చక్క క్యాట్లాగ్ ఐటము అస్సలు.
ఇది ఎంత వరకు అమ్మాలనేది మీకే వదిలి పెడతామండి.
ఇవన్నీ కూడా మనకేంటంటే అమ్ముకునే వాళ్ళకి చాలా అనుకూలమైన రేట్లు, చాలా అనుకూలమైన కలెక్షన్ అండి.
ఈ షైనింగ్ క్లాత్ వేరు అసలు. ఇది
అంత ట్రెండింగ్గా ఉంది, బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట.
సెట్ వైజ్గా తీసుకోండి. మీకు మీరు పెట్టిన డబ్బులకి మీ కష్టానికి తగ్గ న్యాయం చేస్తాను.
అవును,
సూరత్ బంగారం అంటారు. ఇట్లా సూరత్ వెళ్ళంగానే షాపుల్లో ఉండవండి, ఎన్నో కొట్లు తిరిగి ఫ్యాక్టరీకి వెళ్ళి డీల్ చేసి తీసుకొస్తున్నాం ఐటమ్స్.
ఓకే,
అట్లాంటి కలెక్షన్ మీకు ఒక్కసారిగా వీడియోలో పెట్టి అందజేస్తున్నాం.
చాలా బాగుందండి.
చాలా బాగుంది, చాలా తక్కువ రీజనబుల్.
రేటు కూడా చాలా తక్కువ రేటు, ఐదు వందల రూపాయలు.
ఆరున్నర కొలత అండి, కేవలం ఐదు వందల రూపాయలు.
బా, okay, thank you so much. ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి,
మొత్తం మగ్గం వర్క్ అండి. ఈ రోజు కలెక్షన్ అయితే కన్నుల పండగ ఆడపిల్లలకు కానీ అసలు ఎవరికైనా సరే.
భలే ఉంది.
ఇన్ని పండగ ముందు ఇన్ని రకాలు పెట్టారండి యూట్యూబ్లో స్టేటస్లో అంటున్నారు అందరూ. సూపర్గా ఉన్నాయి. కేవలం ఐదు వందలు అండి.
ఐదు వందలు
ఐదు వందలు మగ్గం వరకు, రెండు చేతులు కట్ వరకు, డిజైనర్ శారీస్, డైమండ్స్ మెత్తగా భలే ఉండి షైనింగ్ అయితే సూపర్గా ఉందండి.
డైమండ్సేనమ్మా. ఈ ఇదేంది చీర క్వాలిటీ ఇచ్చారు, బ్లౌజ్ కూడా.
చీర క్వాలిటీ జిమ్మిచ్చిలో హెవీ క్వాలిటీ అండి. పొరపాటు కూడా ఈ రేటు కావండి. తొమ్మిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల యాభై రెండు చేతులు మామిడి పిందులండి.
మనకి చీర ఎంతైతే క్వాలిటీ ఉందో
మేడం ఇందులో ఇమిటేషన్ కూడా ఉందండి. ఇమిటేషన్ వచ్చి మూడు వందలు. మీకు బంగారం కావాలంటే బంగారం ఇస్తాం, ఏమంటే గిల్టు నగలు కావాలంటే గిల్టు నగలు ఇస్తాం.
మూడు వందలు అలా అంటారా?
ఇది బంగారం, సూరత్ బంగారం అంటారు. మీ కష్టానికి తగ్గట్టుగా న్యాయం చేస్తున్నా. మీరు రాధాకృష్ణ ఫ్యాషన్కి వచ్చేసేయండి. రేపు ఫెస్టివల్కి అమ్ముకోవడానికి పదివేలు కాడి నుంచి మీ ఇష్టం, మీరు ఎంతైనా కొనుక్కోండి, లక్ష రూపాయలకైనా.
తప్పకుండా. భలే ఉన్నాయండి చీరలు.
కేవలం మనం ఇచ్చేది ఐదు వందల రూపాయలు.
అవును,
ఈ కంపెనీ కావాలండి. మీరు ఏదో కంపెనీ చూశాను రేటు తక్కువ అనుకోబాకండి. ఈ కంపెనీ, ఈ బ్రాండ్ క్వాలిటీ కావాలా.
క్వాలిటీ.
ఇప్పుడు యాపిల్ బ్రాండ్ అని పంచదార చీరలు పెడితే వందల మంది వచ్చారు.
అవును, అమ్మో భలే ట్రెండ్ అయింది అది అసలు.
మా షాప్కి అయితే వందల మంది వచ్చారు, ఫేమస్.
భలే ట్రెండ్ అయింది.
అలాంటి కలెక్షన్ని మీకు ఈ బ్రాండ్ తీస్తున్నా.
ఓకే,
జిమ్మిచ్చు మగ్గం వరకు ఈ ఆరు ఇచ్చులు కాంబో ప్యాక్, థమ్సప్ నేరేడు పండు, నెమిలి వ్యంజం కలరు, చింతపిక్క కలరు, డైమండ్స్ సూపర్ ఉందండి.
భలే ఉంది అసలు.
బాటిల్ గ్రీన్, పట్టురాణి కలరు, డార్క్ నావీ బ్లూ.
ఒక కలర్ తీసేది లేదండి, అన్ని కలర్స్ సూపర్ ఉన్నాయి అసలు.
కేవలం ఒక్కొక్క చీరకు ఒక్కో రేంజ్ ఉంది. మీకు ఈ కలర్ ఇష్టం, ఇంకొక ఆడపిల్లకి ఈ కలర్ ఇష్టం, అట్లా ఎవరు ఏం చెప్పలేం.
చెప్పలేం.
ఆరు ఆని ముచ్చాలేనండి.
అవును, ఇంకా కన్ఫ్యూజ్ అవుతారు మీరు.
కేవలం కేవలం ఐదు వందలండి.
ఐదు వందలు
ఫుల్ బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు.
సూపర్ ఉంది, భలే ఉందండి చీర.
ఫంక్షన్కి వెళ్ళాలండి, రెండు వేలు రేంజ్లో కావాలా, కొంచెం మంచిది అండి, వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారండి.
అవును, అవును, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇలాంటి ఐటమ్ అనేది తీసుకెళ్తే తొందరగా అయిపోద్ది.
సూపర్. తక్కువ లాభాలు ఎవరు చేయరండి. మీకు అన్నీ ఆన్లైన్ రావడం వల్ల మీకు మంచి ఫెసిలిటీ వచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకోండి, డబ్బులు రెడీగా ఉంటేనే షాపు విజిట్ చేయండి, తప్పుగా అనుకోవద్దండి. టెంప్ట్ అయిపోయి కొంతమంది సరుకులు తీస్తున్నారు. ముప్పై వేల రూపాయలు బిల్లు పెట్టించి అన్న పదిహేను వేలే ఉన్నాయి అంటున్నారు.
ఓకే, అయ్యయ్యో,
అందుకని డబ్బులు చూసుకొని మాకు ఫోన్ చేయండి, వాట్సాప్లో పెట్టండి, ఓకేనా?
తప్పకుండా. ఓకే ఓకే.
బాబా భలే ఉన్నాయండి కలర్ చార్ట్ అయితే. ఆరు కలర్స్ ఆరు బాగున్నాయండి.
హ్మ్.
ఇరవై నాలుగు రంగులు మేము ఆరు సెలెక్షన్ చేసామండి. మా ఆంధ్రాలో ఈ టేస్ట్ బాగుందండి అందరూ అడుగుతున్నా అంటే ఈ ఆరు ఇచ్చిన కాంబో ప్యాక్ కేవలం ఆరు వందల రూపాయలు.
ఇరవై నాలుగు రంగులు. హ్మ్.
ఇది వైన్ కలర్ అండి.
హ్మ్.
ఇది జిమ్మిచ్చు మేడం గారు. ఈ టైప్ వచ్చేసి చిల్లీ పన్నీర్లో కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
చిల్లీ పన్నీర్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు.
ఓకే.
సేమ్ ఇదే కలర్ మ్యాచింగ్, క్లాత్ వేరు. చిల్లీ పన్నీర్ ఐడియా ఉందిగా జనాలకి, పూనం స్టైల్లో ఉంటుంది.
హ్మ్.
ఇది వచ్చి జిమ్మిచ్చులో original original cut work, quality super ఉంది.
హ్మ్. ఇది ప్యూర్ జిమ్మిచూ.
ప్యూర్ జిమ్మి ఆరున్నర మీటర్ అండి.
అవును.
కేవలం మనం ఇచ్చేది ఎంత అండి?
హ్మ్.
ఆరు వందల రూపాయలు.
ఆరు వందల రూపాయలు.
ఆరు వందలు మగ్గం వర్క్ బ్లౌజ్,
జిమ్మిచూ చీర వచ్చింది, జిమ్మిచూ బ్లౌజే వచ్చింది అనమాట.
కట్ వర్క్ అండి. మళ్ళీ కట్ వర్క్, వైన్ కలరు, పచ్చి మామిడికాయ, చింతపిక్క రంగు, నెమిలి పింజం కలర్ భలే ఉన్నాయండి. ఆ షైనింగ్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది.
బాబా భలే ఉంది, చాలా బాగుంది.
పింక్ రాణి కాంబినేషన్, డార్క్ గాజు అనే కలర్.
రాణి పింక్ చాలా బాగున్నాయండి.
ఈ ఆరు కలర్స్ మెయిన్ మెయిన్ కలర్స్ అండి. ఫంక్షన్ వేరు కావాలా, ఫెస్టివల్ కావాలంటే కేవలం ఆరు వందలు కాడికి ఇస్తున్నా. ఇవి బ్యాగ్ లెక్క తీసుకోండి, మీకే లాభం అది.
ఆరు వందలు.
నేను ఎందుకు చెప్పా అర్థం చేసుకోండి.
వైనంగా ఆరు వచ్చినాయి బ్యాగ్ వచ్చేసరికి.
సూపర్ ఆరు చీరలు కాంబో బ్యాగ్, మగ్గం వర్క్ జాకెట్, రెండు చేతులు నిండుగా ఫుల్ వర్క్ అండి.
ఓకే,
ఇదంతా కాపర్ వర్క్ తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చాడు.
అవునవును, చాలా బాగుంది. కేవలం ఆరు వందల రూపాయలు.
మంచి లాభాలు వస్తాయండి. పన్నెండు వందలు అమ్మొచ్చు, వెయ్యి అమ్మొచ్చు, అది వాళ్ళ ఇష్టం.
అవును, ఇళ్ళ దగ్గర మీరు అమ్ముకుండే వాళ్ళకి అంటే మీరు క్వాలిటీని బట్టి చూసి మీ దగ్గర అమ్మచ్చండి.
మ్యాచింగ్ చూడండి అసలు ఏముందండి మ్యాచింగ్ సూపర్ ఉంది.
ఇలాంటి చీరలు అసలు దొరకవు.
ఈ గోల్డ్ కలర్ గోల్డ్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్, కాపర్ వర్క్ మంచి లుకింగ్ ఉంది.
భలే ఉంది. అవును, కేవలం ఆరు వందలు.
కేవలం ఆరు వందలు అండి. ఇంకా రకాలు ఉన్నాయండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాము.
తప్పకుండా.
వీడియోగా చూపిస్తున్నా మేడం కొద్దిగా. ఏమండి పదిహేను వందల రూపాయలు మా చేతితో మీద పట్టు చీరల్ని ఆఫర్లు అండి.
ఓకే.
కొత్త స్టాకు, కొత్త design, latest item, light weight పట్టు చీరలు ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే, డిజిటలా?
ఎవరిని ఇస్తారండి? డిజిటల్ పట్టు చీర రిచ్ పల్లో పెద్ద బార్డర్, ముద్దగా జరి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, పండగ టైర్లో వస్తాయండి ఇలాంటి ఐటమ్స్.
ఎంత రేటు?
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు యాభై.
ఐదు వందల యాభై ఎవ్వరు మిస్ అవ్వద్దు. శారీ సూపర్గా ఉంది, ప్యూర్ పట్టండి ఇది. షాపు విజిట్ చేయండి, ఎవరికి ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఇచ్చేస్తా.
ఇది మనకి చీర.
అమ్ముకున్న వాళ్ళకి చాలా అందుబాటు. శారీ కలర్ మ్యాచింగ్ అండి, మల్టీ కలర్స్, పేస్టల్ కలర్స్, చిన్న గోల్డ్ కలర్తో లీఫీ ప్యాటర్న్ భలే ఉందబ్బా, చాలా బాగుంది.
చాలా బాగుంది.
చీర చూస్తే లక్ష్మీ కలరేనండి, చాలా చక్కగా ఉంది.
అవును. సో శ్రావణ మాసానికి ముందుగా వచ్చిన పెట్టుబడి చీరలు అనమాట.
కొత్త కొత్త కలెక్షన్ అండి, రేటు తక్కువలో మంచి మోడలు, పెట్టుబడి తక్కువ, లాభాలు ఎక్కువ, అట్లాంటి కలెక్షన్ చూపిస్తున్నా.
చాలా అందంగా ఉన్నాయి.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు
ఓకే ఓకే. ఇది మనకి డిజైన్ ఒకటే వస్తుందా? ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుందా?
మేడం. ఈ సెట్ అంతా ఒకటే డిజైన్ అండి. ఇట్లా డిజైన్ మారుతుంటాయి, కానీ ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి, అన్ని డిజైన్లు బాగున్నాయి.
ఒకటే డిజైనా? మారుతూ ఉంటాయి.
చూడండి, ఉల్లి పట్టు కలర్కి చిలకపచ్చ, sky blue colour, purple colour, pista green, dark gold spot, Lux emerald పచ్చ, చిక్కు గోల్డ్ కాంబినేషన్.
okay ఓకే, చాలా బాగున్నాయి చీరలు. కేవలం ఐదు వందల యాభై రూపాయలండి. క్వాలిటీ మస్తుంది అసలు. ఇది క్యాటలాగ్ ఐటమ్ అయితే వస్తుందన్నమాట. ఈ డిజైన్లో వచ్చేసరికి మనకి వచ్చేసరికి ఏడు కలర్స్ అయినా ఉన్నాయన్నమాట. మీకు ఇంకో డిజైన్లో చూసేసరికి మీకు డిజైన్ అనేది మారుతూ ఉంటుంది.
మ్యాచింగ్ అయితే మామూలుగా లేదండి.
సో ఒక చీర అనేది మీరు గమనించవచ్చు. క్యాటలాగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుందండి.
పళ్ళు అంతా రిచ్ పళ్ళు మేడం.
ఓకే, పట్టు బొకెట్ బ్లౌజా?
బ్లౌజ్ వచ్చి పట్టు బ్రొకెట్ బ్లౌజ్. శారీ అయితే సూపర్గా ఉందండి.
కేవలం ఐదు వందల యాభై.
భలే ఉందండి.
సింగిల్ చీర రేటు వేరే ఉంటుందండి. పండక్కి హోల్సేల్ గా కావాలో కొద్దిగా ఎక్కువ స్టాక్ అంటే షాప్ విజిట్ చేయండి, చక్కగా అవకాశం ఇస్తాం.
తప్పకుండా. ఓకే అండి, కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఐదు వందల యాభై రూపాయలు. Work, cut work, designery పేట ఒక రేంజ్ లో ఉందండి. ఏడు వందల ఎనభై రూపాయలు, ఎవ్వరు మిస్ అవద్దు.
ఓకే, ఏడు ఎనభై.
రెండు చేతులు కుందన్స్ కట్ వర్క్, అబ్బాబాబా ఏమి ఇచ్చాడండి కలర్ మ్యాచింగ్.
సూపర్.
ఆరు కలర్స్, చక్కటి అవకాశం ఇస్తున్నాను. సూరత్ రేట్లకే బంగారం ఇస్తున్నానండి. ఏడు వందల ఎనభై రూపాయలు, ఏడు వందల ఎనభై.
ఏడు ఎనభై.
కనకాంబరం, పిస్తా గ్రీన్, కలర్ మ్యాచింగ్ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, మంచి మ్యాచింగ్
పిస్తా గ్రీన్ కలరు, ఉల్లిపొట్టు కలరు, అలానే మనకి sky blue and lemon yellow colour, lavender colour అండి. సో కలర్స్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా, భలే ఉందబ్బా.
మేడం. బ్లౌజ్ మొత్తం రెండు చేతులకి sequence work, silver work, thread work, cut work, diamonds.
మీకు పెద్ద పెద్ద పార్టీస్కి, చిన్న చిన్న పార్టీస్కి కూడా చాలా బాగుంటాయండి. ఏ పార్టీకి కట్టుకెళ్ళినా కూడా కొన్ని అంటే వేల రూపాయల చీరలా ఉంటుందన్నమాట.
ఐదు వేల రూపాయలు షోరూములు అమ్మారండి.
అంత బాగుంది.
ఐదు వేలు అలాంటి చీరల్లో ఒరిజినల్ క్వాలిటీ తెప్పించే ఏడు వందల ఎనభై రూపాయలు.
అబ్బా ఇది Original quality.
Metre వచ్చేసి ఎనిమిది వందలు. ఇది వన్ మీటర్ ఎనిమిది. ఆ క్లాత్ మీద మగ్గం వర్క్ చేసి మనకు అందుబాటులో ఇచ్చాడు. కేవలం ఏడు వందల ఎనభై రూపాయలు.
ఏముంది చీర అసలు భలే ఉంది.
సూపర్ ఉంది మేడం, భలే ఉంది. కస్టమర్లు అయితే హ్యాపీగా నవ్వుతూ వస్తున్నారు, మీ కలెక్షన్ బాగుందని చెప్పి కొనుక్కొని వెళ్తున్నారు.
హ్యాపీ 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 అండి, అంత హ్యాపీగా ఉంటారు.
ఈ ఆరు కలర్స్ పళ్ళుకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర అమెరికన్ డైమండ్స్, రెండు చేతులకి మగ్గం వర్క్ అండి. బ్లౌజ్ అయితే హైలైట్ అండి బ్లౌజ్.
అసలు మీరు కలర్స్ చూడండి, ప్రతి చీర కడితే ఎంత అందంగా ఉందో. Pink, lavender, snuff colour, parrot green, బాబా బా సూపర్ ఉన్నాయండి.
ఈ ఆరు కలర్స్ ఆని ముత్యాలేనండి.
ఆనిముత్యాలే.
రియల్ మీకు రియల్గా శారీసే చూపించేస్తున్నా.
అవునవును, కేవలం ఏడు ఎనభై.
కేవలం ఏడు వందల ఎనభై రూపాయలు ఒరిజినల్ ఫ్రెండ్స్.
ఓకే,
మంచి క్వాలిటీ కావాలా, కంపెనీ కావాలంటే ఇలాంటి ఐటమ్ తీసుకోండి, original.
company pure company, pure quality, original అండి. మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా మీకు కంప్యూటర్ వర్క్ సిల్వర్లో చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో, బట్ మీకు చీర కూడా వస్తుంది.
మీరు ఒక బ్లౌజ్ కుట్టించి లేబర్ ఛార్జ్ ఏది ఎంత అయితే, మీటర్ ఎంత అయితే కుట్టిస్తే మీరు లెక్కేయండి.
చాలా బాగుందండి.
మొత్తం కట్ వర్క్ కేవలం ఏడు వందల ఎనభై రూపాయలు.
ఓకే
సూరత్లో ఇచ్చే రేటు మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తున్నా ఫ్రెండ్.
ఓకే
కలర్స్ ఏ ఆడపిల్లైనా ఇవి చూస్తే సార్ ప్యాక్ చేయండి అనాల, అలాంటి కలెక్షన్ ఇస్తున్నా.
ఓకే
ఎంతండి? మీరు రెండు వేలు అనుకుంటున్నారా? కాదు, పొరపాటు పడ్డట్టు కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఓకే.
జిమ్మీచూలో మొత్తం డైమండ్స్ అండి. ఈ చీర పేరే డైమండ్ అంటారు, వజ్రం అన్నమాట.
బాబా బా.
ఎక్కడెక్కడి నుంచో వీడియోలు చూసుకుని మన షాప్కి వస్తున్నారండి.
కానీ జిమ్మిచూలో చాలా రకాలు పెట్టాం ఇవాళ అసలు.
సార్ మీ కలెక్షన్ బాగుందని చెప్పి చాలా ఊళ్ళ నుంచి వస్తున్నారు. మోడల్ బాగుంది, నేను కొద్దిగా తగ్గించి ఇచ్చేస్తున్నా మేడం. ఈ కట్ వర్క్ చూడండి, కొద్దిగా మోడల్గా ఉంది.
ఒరిజినల్.
ఆ మోడల్ కట్ వర్క్ డిఫరెంట్గా ఇచ్చాడు, చాలా లుకింగ్ ఉంది.
అవును,
కాపర్తో డైమండ్స్తో ఆ శారీ బ్లౌజ్ కూడా కాపర్తో ఇచ్చాడండి, చాలా బాగుంది.
కాపర్తో ఇచ్చారు. అవును అవును, అంటే మనకి డార్క్ కలర్ మీద కూడా కాపర్తో ఇచ్చారు.
డిఫరెంట్ మ్యాచింగ్ అండి. కాస్ట్లీ రేంజ్లో ఇలానే ఉంటాయండి, కాస్ట్లీ రేంజ్ ఐటము.
ఓకే, అవునవును, మంచిగా సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ కట్టే చీరలు.
చీర చూడంగా వాళ్ళకి అర్థమైపోయింది. రెండు వేలు కూడా అమ్ముతున్నారండి. సెలబ్రిటీస్ పార్టీ వేర్ శారీస్ అంటారండి.
అవును,
కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు.
అది కూడా మనకి అనుకూలమైన రేటుతో మన మన రాధాకృష్ణ ఫ్యాషన్స్లో అయితే దొరుకుతాయండి.
రాధాకృష్ణ అంటేనే కొత్త కొత్త కలెక్షన్స్ వస్తాయి, ఇక వస్తూనే ఉంటాయండి.
అవునవును.
చీరల వర్షం అంటే వీళ్ళ దగ్గర వస్తూనే ఉంటాయి ఐటమ్స్.
నూట ముప్పై ఏడు.
నూట ముప్పై ఎనిమిది షాప్ నెంబరు.
ఓకే.
ఈ కాంప్లెక్స్ రెండు లైన్లు ఉంటాయండి. ఏ బ్లాక్ అంటే పక్క లైను, వీళ్ళది బి బ్లాక్ లో మధ్యలో ఉంటుంది.
హ్మ్. తప్పకుండా.
ఎస్, ఇది తేనె కలర్ లో డార్క్ మ్యాచింగ్ అండి, చాక్లెట్ కలర్, డార్క్ నెమలి వింజం కలర్ లో ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్.
సో, కలర్ చార్ట్ చూడండి ఎంత డార్క్ ఉందో.
ఇది వచ్చేసి దూప్చా కలర్ ఫ్యాన్సీ షర్ట్ అండి, భలే ఉంది మ్యాచింగ్.
చాలా బావుంది.
సిమెంట్ కలర్ లో అబ్బాబా గోల్డ్ బంగారంతో చేసినట్టుంది.
అవును.
యాష్ కలర్, పిస్తా గ్రీన్ లో డిఫరెంట్ మ్యాచింగ్.
భలే ఉంది.
ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్ లోనే ఇది ఒక మ్యాచింగ్, వైన్ కలర్ అండి, వైన్ కలర్.
అసలు ప్రతీది కూడా కట్ వర్క్ మీరు గమనించండి. చాలా బావుంది.
ఇదంతా మొత్తం గొలుసు కుట్టు స్టైల్ డైమండ్స్ అండి అవి.
అవును. చాలా చాలా బావుంది.
అసలు మీరు నగలు పెట్టుకోకల వాళ్ళు నిజంగా శారీ కడితే అటు శారీలోనే లుకింగ్ వచ్చేసింది, అంత లుకింగ్.
హ్మ్.
ఈ ఆరు కలర్స్ కాంబో ప్యాక్, ఆరు కలర్స్ పెద్ద కంపెనీ అండి, సూరత్ ఫ్యాక్టరీకి వెళ్ళి తీస్తారు వీళ్ళు.
అబ్బా! ఎంత బావున్నాయి కదా! తప్పకుండా.
షోరూముల్లో అమ్మేయటాన్ని రెండు వేలు పైన అమ్మేచ్చారని ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇచ్చాం.
మనకి బ్రాండెడ్ ఐటము. ఎనిమిది యాభై.
చక్కగా ఫ్రెండ్స్ మీ అందరి సపోర్ట్ నాకు కావాలా, మీరందరూ మా కస్టమర్లు, మీరు బాగుంటే మేము బాగున్నట్టే.
ఓకే. తప్పకుండా. హ్మ్.
మీరు సంతోషంగా హ్యాపీగా మీరు సక్సెస్ఫుల్గా మీరు బిజినెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay.
Shop visit చేయండి friends. Thank you friends.
Thank you so much. Thank you so much.
Next వీడియోతో కొత్త కొత్త కలెక్షన్స్ మళ్ళీ వస్తాం ఫ్రెండ్స్.
సో, ఇంకా మన రాధాకృష్ణ ఫ్యాషన్స్ నుంచి మీకు వీడియోస్ అనేది అప్డేట్ వస్తుందండి.
ఫుల్ కలెక్షన్ అండి, ఎప్పటికప్పుడు ఐటమ్స్ వస్తూనే ఉంటాయి.
తప్పకుండా.